తుని ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులు రజతోత్సవ ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. అధ్యక్షురాలు కె వరలక్ష్మి, కార్యదర్శి ఎం రజిత తదితరుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలలో సభ్యులు ఉత్సాహంగా పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు.
ఇన్నర్ వీల్ క్లబ్ ఏర్పడి 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సభ్యులు నిర్వహించిన రజతోత్సవ వేడుకలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పాయకరావుపేట సాయి ఉత్సవ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ వేడుకలకు district chairman G Arunasri, K Ashok Kumari ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సభ్యులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. తుని ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు కుసుమంచి వరలక్ష్మి, కార్యదర్శి మద్దుల రజిత, క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో ఈ వేడుక ఉత్సాహంగా కొనసాగింది. వివిధ విభాగాల్లో మహిళలకు పోటీలు నిర్వహించారు. లక్కీ డిప్ తీసి మొత్తంగా విజేతలకు బహుమతులు అందజేశారు. V Devi, CH Umaparvathi, B Vaishali club సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
101 సంవత్సరాలు అయిందండి. మాంచెస్టర్ యూకేలో మార్గరెట్ ఆలివర్ గోల్డింగ్ అనే ఒక ప్రొఫెషనల్ గా ఒక నర్స్ అండి, ఆవిడ స్టార్ట్ చేశారు. అప్పుడు ఓన్లీ 12 మెంబర్స్ తో స్టార్ట్ చేశారు ఆ క్లబ్. అలాంటి క్లబ్ వాళ్ళ ఐడియల్స్ ఏంటంటే లవ్ అంటే ఫ్రెండ్షిప్, సర్వీస్, ఈ రెండే ఇంపార్టెంట్ గా పెట్టుకొని పెట్టారు. ఆ క్లబ్ అండి ఇప్పుడు 100 కంట్రీస్ లో ఉంది. 1 lakh members ఉన్నారు. మాది అంటే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అండి అది. తర్వాత మాకు సేవాభావం, మేము ఎక్కడ ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినా సరే మేము వెళ్ళి సర్వీస్ అంటే ఎడ్యుకేషన్ వైజ్, ఉమెన్ ఎంపవర్మెంట్, తర్వాత బ్లైండ్ పీపుల్, హ్యాండిక్యాప్డ్, ఏదైనా సరేనండి, if anywhere any service, any need ఉంటే మేము వెళ్తాం. తర్వాత మా ఇన్నర్వీలు మన ఇండియాలో 27 డిస్ట్రిక్ట్స్ అని విభజించబడిందండి. ముందు రోటరీ భార్యలు అంటే రోటరీ యాన్స్ స్టార్ట్ చేసింది.
నమస్తే అందరికీ. మాకు ఈ inner wheel international organisation 102 years అయింది ఈ సంవత్సరంతోని. ఈ 102 years international organisation women's, complete గా ఉమెన్స్ ఆర్గనైజేషన్. ఇదేంటంటే మాకు మెయిన్ యూకేలోని స్థాపించబడింది, కానీ ఆల్ ఓవర్ the world మాకు మోర్ దెన్ 5,000 క్లబ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా సంస్థ ద్వారా మేము చేసే కార్యక్రమాలు ఏంటంటే main girl child education, women empowerment, cancer awareness, next ఏమో బడుగు వర్గాలు అని చెప్తాం కదా, వాళ్ళకి మేము లిఫ్ట్ చేయడము, నెక్స్ట్ వికలాంగులకి కూడా సేవా కార్యక్రమాలు చేయడం. ఎక్కడ నీడి అంటే ఎక్కడ ఏది అవసరమైనా సరే వాళ్ళకి మేము మా వంతు సహకారాన్ని అందిస్తున్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే తునిలోని ఈ రోజు 25 సంవత్సరాలు అయింది తునిలోని ఈ క్లబ్ పెట్టి. వీళ్ళు మొత్తం 45 మంది ఉన్నారు క్లబ్లోని. ఈ 45 మంది కూడా ఈ 25 సంవత్సరాలు మహత్తరమైన కార్యక్రమాలు చేశారు, ప్రజలకు చాలా సేవలు అందించారు.
వాళ్ళ తరపుని వాళ్ళు ఫైనాన్షియల్ గా, ఫిజికల్ గా అన్ని రకాలుగా వాళ్ళకి సేవలు అందించి ముందుకొచ్చి మేమున్నాము అనే భరోసానిచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. అట్లాగే నెక్స్ట్ ఫ్యూచర్ లో కూడా ఈ తుని క్లబ్ వాళ్ళు, ఇన్నర్ వీల్ క్లబ్ వాళ్ళు ఒక క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి చాలా మందికి సర్వైకల్ క్యాన్సర్ మీద వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలని అనుకుంటున్నారు. That is main motto. One more thing ఏంటంటే, ఈ 25 సంవత్సరాలు కూడా ఈ 45 మంది కూడా ఈ క్లబ్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ రోజు రజతోత్సవ వేడుకల్ని చేసుకుంటున్నారు. దానికి నేను ప్రత్యేక అతిథిగా, డిస్ట్రిక్ట్ చైర్మన్ గా కంప్లీట్ ఏపీ క్లబ్స్ అన్ని నా ఆధ్వర్యంలో ఉన్నాయి. దానికి వరలక్ష్మి గారు ప్రెసిడెంట్ ఈ సంవత్సరం. మాకు వచ్చిన చీఫ్ గెస్ట్ అశోక కుమారి గారు, అట్లాగే సెక్రటరీలు, ప్రెసిడెంట్, ఈ కార్యక్రమానికి ఈవిడ ప్రెసిడెంట్ గా ఉన్నారు దేవి గారు. సో మీ తుని ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు.
మాది తునిలో ఇన్నర్ వీల్ క్లబ్ స్టార్ట్ చేసి 2001లో స్టార్ట్ చేసామండి. 25 సంవత్సరములు పూర్తి చేసుకొని మేము ఈ క్లబ్ని ఇంకా ముందుకు చేయించాలని కోరుతున్నాము. తర్వాత ఈ మెయిన్ మేము సర్వీస్ ఫ్రెండ్షిప్ కోసం ఈ క్లబ్ నేను తునిలో స్టార్ట్ చేశానండి. ఈ ఇయర్ మెయిన్ ప్రాజెక్ట్స్ చాలా వరకు చాలా ప్రాజెక్ట్స్ చేసామండి 25 ఏళ్లలో. నేను ఈ ఏడాది క్యాన్సర్ మెయిన్ గా పెట్టుకొని మేము క్యాన్సర్ అన్ని మన అన్ని వార్డుల్లోని మొత్తం అన్ని టెస్టులు చేయించి మెయిన్ అంతమంది మన వల్ల బెనిఫిట్ పొందారో అది పట్టుకొని చేయించి చూపించాలని నా ఉద్దేశం అండి. దీనికి మా మెంబర్స్ అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ముందుకు వెళ్తున్నానండి. ఈ ఇయర్ అంతా కూడా అదే నా ప్లాన్. 25 సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా మేము ఈ ఇయర్ క్యాన్సర్ ప్రాజెక్ట్ పట్టుకున్నామండి. ఈ ఇయర్ అంతా కూడా మేము క్యాన్సర్ వ్యాక్సినేషన్స్, క్యాన్సర్ టెస్టింగ్ ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చేద్దామని మేము ఉద్దేశం నిర్ణయించుకున్నామండి. అన్ని వార్డుల తునిలో అన్ని వార్డులని కూడా ఈ క్యాన్సర్ టెస్టింగ్స్ మేము చేయిస్తామండి, పరీక్ష చేయిస్తాము. దీనికి మా క్లబ్ సభ్యులందరూ, మా సెక్రటరీ రజిత, ఎడిటర్ విజయ్ గారు, తర్వాత మా ఈ ర్యాలీ చైర్మన్ దేవి గారు, ర్యాలీ సెక్రటరీ ఉమా గారు, అందరూ కూడా మా మెంబర్స్ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నానండి.
అమ్మా, నాకు తెలుసమ్మా, నువ్వు నా మంచి బంగారు తల్లి. ఎందుకంటే ఈ కన్నయ్యకి వెన్న అంటే ఎంతో ఇష్టం. ఆ వెన్నని నువ్వు ఎక్కడో దాచావు కదా. అవునమ్మా. ఏంటి ఈరోజు కన్నయ్యకి మొత్తం తెలిసింది. అమ్మా, నా మంచి అమ్మ, నువ్వు వెన్న ఎక్కడ దాస్తావో, ఎక్కడ పెడతావో నాకు తెలుసు.